హాయ్ అండి అందరికీ. ఈరోజు పొనగంటాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అంటే అందరిలా కాదు, అందరూ ఏంటంటే పెసరపప్పు వేసి చేస్తారు. కానీ నాకెందుకో పెసరపప్పు అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు. అండ్ పెసరపప్పు వల్ల కొంచెం స్మెల్ కూడా వస్తుందన్నమాట. అందుకే నేను కందిపప్పు వేస్తాను. ఇదిగో చూడండి, కందిపప్పు కొన్ని ముందుగానే కాస్తంత ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా తాళింపు పెట్టుకోవాలండి. తాళింపు తెలుసు కదా, ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కాస్త ఇంగవ కట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని పక్కకి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకొని కాస్త అట్లా ఫ్రై అయ్యాక నేను మెంతికూర కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే మెంతాకు వేస్తే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఈ పొనగంటాకులో కాస్త మెంతికూర కూడా వేస్తానండి. ఒక 2 కట్టలు మెంతికూర తీసుకొని మెంతికూర కూడా వేస్తాను. కొంచెం పచ్చిమిర్చి వేస్తాను. చూడండి, పచ్చిమిర్చి వేసాక కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక మెంతికూర వేస్తాను. నేను ఒక విషయం చెప్తానండి ప్రతి ఒక్కరికి కూడా. ఏంటంటే ఏదో సోది చెప్తుందని అనుకోవద్దండి, సోది కాదండి. ఏంటంటే ప్రతి ఒక్కరూ జీవితంలో సమస్యలు ఎన్నో వస్తుంటాయండి. కష్టాలు, నష్టాలు, సుఖాలు అన్నీ వస్తుంటాయి. అన్నిటినీ మనము తీసుకోగలగాలండి. తీసుకోగలిగినప్పుడే మనకి లైఫ్ అనేది దాని వాల్యూ తెలుస్తుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. మీకు చూడండి, ఫ్రై అయ్యాక తాళింపు బాగా వేగాక పొనగంటాకు వేసేస్తున్నాను. పొనగంటాకు మొత్తం కడిగి పక్కకు పెట్టుకున్నాను, అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలా చేస్తేనే కాస్త త్వరగా అయిపోతుంది. లేట్ ప్రాసెస్ అయితే కాదండి అసలు. పొనగంటాకు ఫ్రై చాలా త్వరగా అయిపోతుంది. సో అందరూ ఏమనుకుంటారంటే మాకే కష్టాలు వచ్చాయి, మాకే బాధలు వచ్చాయి, మాకే ఇన్ని కష్టాలు అట్లా అనుకుంటారండి. కానీ కానే కాదండి. ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు, సుఖాలు, బాధలు అనేది కామన్ అండి, అసలు కామన్. కాకపోతే మనం కష్టం వచ్చినప్పుడు మాకే ఎందుకు ఇలా జరిగిందని అనుకుంటాము. దయచేసి అలా అనుకోకండి. పగలు రాత్రి ఎలాగో, సూర్యుడు చంద్రుడు ఎలాగో, మన జీవితంలో కూడా కష్టాలు నష్టాలు అంతేనండి. అది కూడా చూడండి, మెంతాకు వేసేసాను. ఇప్పుడు పొనగంటాకు వేసాక మెంతాకు వేసాను. దయచేసి ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఎందుకంటే లైఫ్ అనేది చాలా చిన్నది. దానిలో మనకి కష్టాలకి కన్నీళ్ళకే మీ టైం అంతా వేస్ట్ చేసుకోకుండా వస్తాయి అచీవ్ చేద్దాం అన్నట్టు వెళ్ళిపోండి. ఇదిగోండి, కాస్తంత పసుపు వేసాను, కారం వేసాను. చూడండి, కారం వేసి కొంచెం ఇట్లా మగ్గనిస్తున్నాను. కాబట్టి అండి ఎవరు కూడా డిప్రెషన్లోకి వెళ్ళకండి. ఈ మధ్య కాలంలో మరీ ఒక 10 ఇయర్స్గా చూస్తున్నా అండి, ఏ చిన్న సమస్య వచ్చినా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అట్లా వెళ్ళకండి, దానివల్ల మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. కందిపప్పు కూడా వేయాలి. చూడండి, కందిపప్పు ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను కదా, లైట్గా ఉడకబెట్టుకోవాలి. అది చూడండి పచ్చి పచ్చిగా కనపడుతుంది కదా. ఇందులో వేసాక నీళ్లు పోస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఉడుకుతుందనమాట కందిపప్పు. లైట్గా మాత్రం ఉడకబెట్టి పక్కకు పెట్టుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి ఎవ్వరు దేనిని సీరియస్గా తీసుకోకండి. మనం అనుకుంటాము మనకే సమస్యలు మనకే సమస్యలు అనుకుంటామండి, కానీ కాదు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ప్రతి ఫ్యామిలీలో సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు ఉన్నాయండి. కాకపోతే చెప్పుకునే వాళ్ళు చెప్పుకుంటారు, బయటపడే వాళ్ళు బయటపడతారు, చెప్పుకోలేని వాళ్ళు వాళ్ళు లోపల లోపలే అనుభవిస్తూ ఉంటారు. చూడండి, 1 గ్లాస్ వాటర్ పోసాను, కొత్తిమీర వేసాను. వేసేసి ఇంకా మూత పెట్టేసామంటే బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత అదిగోండి పప్పుల పొడి మీకు ఐడియా ఉంది కదా, ఆ పప్పుల పొడిని వేసేసుకోవాలన్నమాట. ఒక 4 స్పూన్స్ వరకు వేస్తాను నేను ఆ పప్పుల పొడిని. వేసాక ఒక హాఫ్ మినిట్ అనుకోండి, 1 మినిట్ కూడా కదా, హాఫ్ మినిటే ఇంకా దించేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే పొనగంటాకు కర్రీ చేసినప్పుడు ఎప్పుడన్నా రసం పెడతాను, లేదంటే ఒట్టి పొనగంటాకుతోనే నేను ఫుడ్ మొత్తం తినేస్తానండి. అంత నచ్చుతుంది నాకు. పెసరపప్పు మాత్రం వేయకండి, ఎందుకో దాని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది, అందులో స్మెల్ కూడా వస్తుంది. ఈ కందిపప్పు వేసుకొని చేసి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.